Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తులా లగ్నం అండి. చాలామంది అనుకుంటారు తులా లగ్నం అంటే వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు, తర్వాత చాలా ఒక ఆర్గనైజ్డ్గా ఉంటారు అని అనుకుంటారన్నమాట. కానీ అది రాంగ్ అండి. వీళ్ళు ఈ తులా లగ్నం వాళ్ళకి ఒక రకమైన కార్మిక్ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అది ఎందుకు అంటే వీళ్ళు ఈ లైఫ్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉండడం, తర్వాత ఏ విషయాన్నైనా ఏ పనినైనా చాలా బ్యాలెన్స్డ్గా చేయడం, తర్వాత ఒక ఆర్గనైజ్డ్గా ఉండడం అనేది ఈ లైఫ్లో వీళ్ళు నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే వీళ్ళ మీద వాళ్ళ పాస్ట్ లైఫ్లో ఏదైతే జరిగాయో దానికి సంబంధించిన కొంచెం నెగటివ్ కార్మా అనేది ఈ తులా లగ్నం వాళ్ళకి ఉందిమాట. సో ఈ లైఫ్లో అది వాళ్ళు బ్యాలెన్స్ చేసుకొని ఉండడమే ఈ తులా లగ్నం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. వీళ్ళకి చాలా మిస్టీరియస్ థింగ్స్ అన్నా లేదంటే మిస్టీరియస్ సబ్జెక్ట్స్ అన్నా చాలా ఇష్టం అన్నమాట. తర్వాత అకల్ట్ అన్నా, ఆస్ట్రాలజీ అన్నా, ఏదన్నా సరే చాలా డీప్గా ఉండే సబ్జెక్ట్స్ అంటే ఎక్కువగా లైక్ చేస్తారన్నమాట. ఎందుకంటే వీళ్ళది ఫోకస్ ఎక్కువ కూడా ఎయిత్ హౌస్ మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల వీళ్ళది ఎక్కువగా కూడా మిస్టీరియస్ సబ్జెక్ట్స్ వైపు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మన యాస్ట్రల్ ప్రొజెక్షన్స్, తర్వాత ఈ హాంటెడ్ మ్యాన్షన్స్, ఏదైనా సరే చాలా లోతుగా ఉండే సబ్జెక్ట్ అన్నమాట. ఎక్కువగా వీళ్ళు ఇంటీరియర్ డిజైన్స్, ఆర్కిటెక్ట్స్, తర్వాత ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వీళ్ళు చాలా లోతుగా ఆ సబ్జెక్ట్ని నేర్చుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. వీళ్ళ ఫస్ట్ హౌస్ని కంట్రోల్ చేసేది శుక్రుడు అన్నమాట. తర్వాత వీళ్ళ యొక్క సెకండ్ హౌస్ని రూల్ చేసేది స్కార్పియో అన్నమాట. సో ఎప్పుడైతే ఈ సెకండ్ హౌస్ని స్కార్పియో రూల్ చేస్తూ ఉంటారో వీళ్ళు చాలా ఎమోషనల్గా బాగా అటాచ్డ్గా ఉంటారన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద, వాళ్ళ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారన్నమాట. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎక్కువ ప్రొటెక్టివ్నెస్ అన్నమాట. తర్వాత ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీలో ఏదైనా సీక్రెట్స్ గురించి త్వరగా ఎవ్వరికి బయటికి చెప్పడానికి అస్సలు ఇష్టపడరన్నమాట. వీళ్ళు చాలా చాలా ఎమోషనల్గా ఉంటారన్నమాట. వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న విషయాలు చాలా గుట్టుగా ఉంటాయన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏదో ఒక రహస్యం ఉంటుందన్నమాట. ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, లేదంటే ఇప్పుడు ఫాదర్ సంబంధించిందో, మదర్ సంబంధించిందో, సిబ్లింగ్స్ సంబంధించింది అయినా సరే ఏదో ఒక సీక్రెట్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ సీక్రెట్ అనేది వీళ్ళు బయట ప్రపంచానికి ఎవ్వరికి తొందరగా చెప్పరన్నమాట. ఈవెన్ కూడా ఇప్పుడు వీళ్ళు ఎవరినైనా మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, త్వరగా వీళ్ళ యొక్క విషయాలు కానీ, వీళ్ళకి సంబంధించిన ఆస్తిపాస్తుల వ్యవహారాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ముందు వాళ్ళ స్పౌస్కి అయితే తెలియదు అన్నమాట. తర్వాత తర్వాత అయినా దానంబడి అది తెలియాలి, లేకపోతే వీళ్ళన బాగా ట్రస్ట్ బిల్డ్ అయిన తర్వాత చెప్తారు. కానీ అంత ఈజీగా తొందరగా వీళ్ళు వాళ్ళ సీక్రెట్స్ని బయటికి చెప్పరన్నమాట. జనరల్గా వీళ్ళ కెరియర్స్ దేంట్లో ఉంటాయంటే ఇంజనీరింగ్లో కానీ, తర్వాత వీళ్ళ ఫాదర్ది కానీ వీళ్ళది కానీ ఇంజనీరింగ్ కానీ, సోల్జర్స్ కానీ, ఆర్మీ వైపు, పోలీస్, డాక్టర్, ఇట్లా రకరకాల ఫీల్డ్స్లో కూడా వీళ్ళు వీళ్ళ ఫాదర్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మెడికల్ ఫీల్డ్స్లో కూడా వీళ్ళని కానీ వీళ్ళ ఫాదర్ని కానీ కూడా మనం చూడొచ్చు అన్నమాట. తర్వాత థర్డ్ హౌస్. థర్డ్ హౌస్ అంటే ఏంటండి? సిబ్లింగ్కి సంబంధించిన హౌస్, కమ్యూనికేషన్కి సంబంధించిన హౌస్. తర్వాత మనం మన చుట్టూతో ఉన్న వాళ్ళతో కానీ మన చుట్టాలతో కానీ మనం ఎట్లా మాట్లాడుతున్నాం అని చూపించే హౌస్ అన్నమాట. ఇక్కడ వీళ్ళ మాట తీరు కానీ, తర్వాత వీళ్ళు ఏ డిస్కషన్స్ ఎక్కువ చేయడానికి ఇష్టపడతారంటే చాలా ఫిలసాఫికల్ డిస్కషన్స్ ఎక్కువ చేయడానికి ఇష్టపడతారన్నమాట. ఇక్కడ వీళ్ళని ఈ థర్డ్ హౌస్ అనేది రూల్ చేసేది sagittarius అన్నమాట. sagittarius అంటే ఏంటి? ఒక ఫిలాసఫీని చూపించే ఒక సైన్ అన్నమాట. సో ఇక్కడ జూపిటర్ గనక అంటే గురువు మంచి పొజిషన్లో ఉందనుకోండి, వీళ్ళు చాలా బాగా మాట్లాడతారన్నమాట వాళ్ళ చుట్టాలతో కానీ వాళ్ళ సిబ్లింగ్స్తో కానీ అందరితోనూ. ఒకవేళ గురువు పొజిషన్ సరిగ్గా లేదనుకోండి, వీళ్ళు కొంచెము రూడ్గా, యారోగంట్గా అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం అవ్వదన్నమాట. తర్వాత మన ఫోర్త్ హౌస్ తీసుకున్నాం అనుకోండి, వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ అంటే పేరెంటల్ లైఫ్ కానీ లేకపోతే మదర్ వీళ్ళతో ఎలా ఉంటారంటే చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు. బోత్ ఫాదర్ అండ్ మదర్ కానీ మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు, చాలా స్ట్రక్చర్డ్గా ఉంటారు. ఇదిగో నువ్వు ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి, నువ్వు టైంకి చదువుకోవాలి, టైంకి జాబ్కి వెళ్ళిపోవాలి అని అట్లా మొత్తం చాలా డిసిప్లిన్ విపరీతంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ దీన్ని ఈ ఫోర్త్ హౌస్ని రూల్ చేసేది మన ప్లానెట్ శని మాట. శని అంటే ఎవరు? డిసిప్లిన్ చూపించే ఒక ప్లానెట్ మాట. అందుకని వీళ్ళకి చాలా ఫ్యామిలీ అనేది చాలా స్ట్రక్చర్డ్గా ఉంటారన్నమాట. వాళ్ళు ఇదిగో నువ్వు ఖచ్చితంగా ఇది చెయ్యాలి, ఇదే చేసి తీరాలి, ఈ టైం కల్లా ఇది అయిపోవాలి అని ఎక్కువగా డిక్టేట్ చేస్తూ ఉంటారన్నమాట, ఎస్పెషల్లీ మదర్ అన్నమాట. సో ఇక్కడ మనం శని యొక్క ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. శని చాలా మంచి పొజిషన్లో ఉందనుకోండి, వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ చెప్పినట్టు విని చాలా పద్ధతిగా సిస్టమేటిక్గా టైం ప్రకారం వాళ్ళ లైఫ్లో ఏవైతే ఈవెంట్స్ జరగాలో అన్నీ జరుగుతాయి అన్నమాట. ఒకవేళ శని కనుక ఏమైనా నీచ స్థితిలో ఉంటే గనక మాత్రం వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీకే ఎగనెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. నువ్వెందుకు చెప్తున్నావు, నేను చెప్పిందంతా వినాలా అని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అట్లానే వీళ్ళు ఎలా అయితే స్ట్రిక్ట్గా వీళ్ళని వాళ్ళ పేరెంట్స్ పెంచారో, ఎట్లా అయితే డిసిప్లిన్డ్గా ఉంచారో, వీళ్ళు కూడా సేమ్ అదే పద్ధతిలో వాళ్ళ పిల్లల మీద చూపిస్తూ ఉంటారన్నమాట. సో నా ఫ్యామిలీ ఇలా నాతో చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్డ్గా ఉంది కాబట్టి నా పిల్లలకి కూడా నేను ఇదే నేర్పుతానని చెప్పే ఒక టైప్ పేరెంట్స్ వీళ్ళు ఉంటారన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శని ఈ లగ్నానికి యోగకారక అన్నమాట. సో శని గనక చాలా బాగుంటే గనక వీళ్ళ లైఫ్ పాత్ చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఫిఫ్త్ హౌస్ మనం చూసుకుంటే నేను చెప్పినట్టు వీళ్ళు వీళ్ళ పిల్లలతో చాలా స్ట్రిక్ట్నెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఏదైతే ఫ్యామిలీ నుంచి నేర్చుకుంటారో అది వాళ్ళ పిల్లలకి నేర్పడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు వాళ్ళ పిల్లల విషయంలో కొంచెం ఈగోయిస్టిక్గా కూడా బిహేవ్ చేసే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఏంటి, నా పిల్లలు ఎప్పుడు గొప్పగానే ఉండాలి వాళ్ళకంటే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి 2-3 టైమ్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ ఏ విషయమైనా రాదు. కానీ వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, నేను ఒకసారి చెప్పాను, సెకండ్ టైం చెప్పంగానే ఇంకా వాళ్ళ పిల్లలకి వచ్చేయాలి, నా పిల్లలు అందరిలోనూ ముందు ఉండాలి అని యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత సిక్స్త్ హౌస్. సిక్స్త్ హౌస్ అంటే ఏంటండి, ఎనిమీస్ని కానీ డిసీజెస్ని కానీ లేదా ఆబ్స్టికల్స్ని కానీ చూపించే హౌస్ అన్నమాట. ఇక్కడ ఈ హౌస్ని రూల్ చేసేది మీనన్నమాట. సో వీళ్ళకి జనరల్గా కూడా ఎక్కువగా ఎనిమీస్ ఉండరన్నమాట. అంత పెద్ద ఎత్తున డిసీజెస్ కూడా ఉండే అవకాశాలేమీ లేదన్నమాట. వీళ్ళకి ఒకవేళ ఎనిమీస్ ఉన్నా కూడా వీళ్ళు చాలా ఫిలసాఫికల్ అప్రోచ్తో వీళ్ళు దాన్ని చాలా స్మూత్గా డీల్ చేయాలని అనుకుంటారన్నమాట. అంతేగాని డైరెక్ట్గా వెళ్ళి తగాదా పెట్టుకుందాం అనేది ఉండదన్నమాట. ఒక్కోసారి వీళ్ళు వాళ్ళ ఎవరితో అయితే గొడవ పడుతూ ఉంటారో వాళ్ళ ద్వారా కూడా వీళ్ళకి చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ వీళ్ళు ఎలాగంటే ఇప్పుడు వీళ్ళకి ఏదన్నా హెల్ప్ కావాలనుకోండి, వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా అడగరన్నమాట. వాళ్ళకి చేయాల్సిన పని ఏదైతే ఉందో వీళ్ళు పని చేసేసి వాళ్ళ నుంచి ఏదో ఒకటి ఇంటర్నల్గా ఆశిస్తారన్నమాట. కానీ అది ఎప్పుడూ కూడా వీళ్ళు బయటికి చెప్పరన్నమాట. ఓకే, నేను ఈ పర్సన్కి ఇలా హెల్ప్ చేస్తే నాకు ఆ పర్సన్ నుంచి నాకు ఇలాంటి మంచి హెల్ప్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ పర్సన్కి హెల్ప్ చెయ్యాలి అని వీళ్ళు ఇంటర్నల్గా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. తర్వాత సెవెంత్ హౌస్ చూసుకుంటే, సెవెంత్ హౌస్ అంటే ఏంటండి, బిజినెస్ పార్ట్నర్షిప్స్ కానీ మ్యారేజ్ కానీ అన్నీ చూపించే హౌస్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉండడమే వీళ్ళ యొక్క లైఫ్ పాత్ అన్నమాట. సో వీళ్ళకి మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్గా ఉండే పార్ట్నర్స్ వస్తారన్నమాట. చాలా అగ్రెసివ్, చాలా డామినేటెడ్గా ఉండే పార్ట్నర్స్ వీళ్ళకి వస్తారన్నమాట. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఇండివిజువల్గా ఉండే పార్ట్నర్స్ కాదండి. వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారన్నమాట. ఈ తులా లగ్నంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మీదే ఎక్కువ డిపెండ్ అవుతారన్నమాట. ఇండివిజువల్గా ఉండే అవకాశం లేదు. కానీ వీళ్ళు ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో ఆ పార్ట్నర్ మాత్రం చాలా ఇండివిజువల్ పర్సనాలిటీ అన్నమాట. అంటే వాళ్ళు ఏదైనా కూడా ఒక్కళ్ళే చేసుకోగలరు అన్నమాట. వీళ్ళు కొంచెం సాఫ్ట్గా ఉంటారు, కొంచెం బ్యాలెన్సింగ్ పర్సనాలిటీస్ అన్నమాట. కానీ వాళ్ళ యొక్క పార్ట్నర్ మాత్రం చాలా చాలా డామినేటెడ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ ఎవరినైతే వీళ్ళు పెళ్లి చేసుకున్నారో వాళ్ళు చాలా ధైర్యంగా వీళ్ళ కోసం ముందుకొచ్చి ఈ పార్ట్నర్ అంటే ఈ తులా లగ్నం వాళ్ళని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయాలని అనుకుంటారన్నమాట, వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ. సో ఈ ఎవరినైతే వీళ్ళు పెళ్లి చేసుకున్నారో వాళ్ళు వీళ్ళని బాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఓకే, నా హస్బెండ్ జోలికి కానీ నా వైఫ్ జోలికి కానీ ఎవరు రావద్దు, సో మీరు ఎందుకు భయపడతారు, నేనున్నాను అని అలాంటి యొక్క ధైర్యాన్ని ఇచ్చే స్పౌస్ మాట. వీళ్ళు సొంతంగా కూడా అంత యాక్టివ్గా ముందుకి వెళ్ళలేరు మాట. ఏదైనా ఆర్గ్యుమెంట్లో ఎవరొకళ్ళు వీళ్ళకి సపోర్ట్గా వెనకాల నిలబడాలన్నమాట. ఆ సపోర్ట్ అనేది వీళ్ళకి స్పౌస్ నుంచి లేదా హస్బెండ్ నుంచి కానీ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. కానీ ఇక్కడ ఇంకో కిటికీ ఏంటంటే వీళ్ళకి వాళ్ళ పార్ట్నర్స్ పూర్తిగా అన్ని విషయాలు చెప్పి అంత ధైర్యాన్ని ఇస్తారా? వీళ్ళు మాత్రం వాళ్ళ పార్ట్నర్స్కి పూర్తి విషయాలు చెప్పరండి. అదే ఇక్కడ ఉన్న పెద్ద సీక్రెట్ అన్నమాట. వీళ్ళు అటు పేరెంట్స్ దగ్గర చెప్పాల్సిన పేరెంట్స్ దగ్గర, వైఫ్ దగ్గర చెప్పాల్సిన వైఫ్ దగ్గరే చెప్తారు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ సీక్రెట్స్ అక్కడే ఉంచేస్తారన్నమాట. ఇక్కడ 8th house చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట వీళ్ళకి. ఇప్పుడు 8th house గురించి మనం తెలుసుకుంటే గనక వీళ్ళకి సీక్రెట్ నాలెడ్జ్ అన్నా లేకపోతే అకల్ట్ సైన్సెస్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. ఇంకా 8th house అంటే ఏంటండి, మన ఇన్లాస్కి సంబంధించిన హౌసెస్ అన్నమాట. ఒక్కోసారి కొన్ని దశలు మారినప్పుడు వీళ్ళకి వీళ్ళ ఇన్లాస్తో చాలా అప్ అండ్ డౌన్స్, ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి గొడవలు ఇట్లా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి మిస్టీరియస్ సబ్జెక్ట్స్ అన్నా స్పిరిచువాలిటీ అన్నా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత 9th house చూసుకుంటే ట్రావెల్ అన్నమాట. ట్రావెలింగ్ అనేది వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. అంటే ఏంటి, ట్రావెల్ చేసి నేను ఇంకా ఏదన్నా హయ్యర్ ఫిలసాఫికల్ నాలెడ్జ్ కానీ కొత్త విషయాల్ని తెలుసుకోవాలని కానీ నా కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవాలి అని వీళ్ళు అనుకుంటూ ఉంటారన్నమాట. కొత్త ప్రదేశాలను చూసి వీళ్ళ మైండ్ ఎప్పుడన్నా అప్సెట్ అయినప్పుడు వీళ్ళు ఎక్కడన్నా దూరంగా వెళ్ళిపోయి ఏదన్నా ట్రావెల్ చేసి వద్దాము అనే యాటిట్యూడ్ ఎక్కువగా వీళ్ళలో మనకు కనిపిస్తుంది అన్నమాట. 10th house చూసుకుంటే ప్రొఫెషనల్ కెరియర్స్ కానీ, ఇది 10th house అనేది క్యాన్సర్ రూల్ చేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా సర్వీస్డ్ టైప్ ఆఫ్ ప్రొఫెషన్స్లో కానీ, హాస్పిటాలిటీలో కానీ, మెడికల్ ఫీల్డ్స్లో కానీ, తర్వాత పెద్ద పెద్ద డాక్టర్లు, సర్జన్స్ కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అసలు ఏ ప్రొఫెషన్స్లో ఉన్నా కూడా వీళ్ళు అవతల వాళ్ళకి నేను ఏదో రకంగా హెల్ప్ అవ్వాలి, నేను నా సర్వీస్ని అందరికీ అందించాలి అనే యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి జనరల్గా కూడా ఏదైనా చుట్టాల సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ అటెన్షన్ వీళ్ళకి ఎక్కువ కావాలన్నమాట. అందరు నన్ను గుర్తించాలి, అందరు నన్ను రెస్పెక్ట్ ఇవ్వాలి, నా వాళ్ళకి ఈగో దానివల్ల రైజ్ అవుతుంది అన్నమాట. సో ఈ ఈగో, వాళ్ళ ఈగోని సాటిస్ఫై అవ్వడం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నలుగురిలో వీళ్ళకి గౌరవం లభించాలని ఎక్కువగా వీళ్ళు తాపత్రయ పడుతూ ఉంటారన్నమాట. తర్వాత 11th house. 11th house అంటే ఏంటండి, గెయిన్స్ మాట. ఎప్పుడైతే వీళ్ళు ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ లేకపోతే బయట ఎక్కడన్నా జనరల్ సొసైటీస్లో కానీ వీళ్ళకి ఈగో రేజ్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా వీళ్ళ గెయిన్స్ కూడా రేజ్ అవుతాయి అన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఒక 10 మందికి హెల్ప్ చేశారనుకోండి, అందరు వీళ్ళని పొగిడారనుకోండి, అప్పుడు వీళ్ళ యొక్క 10th house కూడా యాక్టివ్ అయ్యి వీళ్ళకి మంచి గెయిన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత 12th house. 12th house చూసుకుంటే గనక 12th house అంటే ఏంటండి? స్పిరిచువాలిటీ, తర్వాత మనకి మన ఎనర్జీకి రిలేట్ అయి ఉన్న హౌస్ మాట. ఇక్కడ వీళ్ళు మనీకి ఎంత వాల్యూ ఇస్తారో స్పిరిచువాలిటీ, ఫిలాసఫీకి కూడా, ఫిలసాఫికల్ వ్యూస్కి కూడా అంతే వాల్యూ ఇస్తారన్నమాట. వీళ్ళు ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు వీళ్ళు నిద్రపోరన్నమాట. వీళ్ళకి జనరల్గా కూడా చాలా ఇంటెలిజెంట్ మైండ్ సెట్ మాట వీళ్ళకి. అందుకని ఏమవుతుందంటే వీళ్ళు చాలా దూరాలోచన చేయగలరు అన్నమాట. అంటే ఏంటి, ఏదైనా కష్టమైన పని మనం అప్పచెప్పామనుకోండి, అది గంటల తరబడి వీళ్ళు కూర్చొని వర్క్ చేయడం. తర్వాత కొన్ని కొన్నిసార్లు మనకి చూడండి, కొంతమందికి ముందే తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. దాన్ని ఇంట్యువేషన్ పవర్ అన్నమాట. ఆ ఇంట్యువేషన్ పవర్ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. స్పిరిచువాలిటీ వైపు, తర్వాత మంచి ఫిలసాఫికల్ స్టడీస్ వైపు వీళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారన్నమాట. ఎక్కువ వీళ్ళు బుక్స్ చదువుతారండి. ఫిలాసఫీకి సంబంధించిన బుక్స్ కానీ, లేదా అలాంటి ప్లేసెస్ని విజిట్ చేయడం కానీ అలా చేస్తూ ఉంటారు. అలా అని చెప్పి మొత్తం అటు సైడే ఉండరండి. కాసేపు మనీ వైపు, కాసేపు ఈ ఫిలాసఫీ కానీ స్పిరిచువాలిటీ వైపు కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది మాట. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు, చాలా ఇంటలెక్చువల్గా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ విర్గో అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట వీళ్ళ 12th house మీద. సో అలా మొత్తానికి thula lagna వాళ్ళని అంత ఈజీగా కూడా బయట నుంచి చూసే వాళ్ళు వాళ్ళ యొక్క సీక్రెట్స్ని కనిపెట్టడం చాలా కష్టమైన విషయం అండి. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.